ఈరోజు కనుమ పండుగ రోజు మన నియోజకవర్గంలో ఉండేటువంటి పాత్రికేయులతో అందరితో కూడా కలిసి ఈ పండుగకు సంబంధించినటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకోవడం ప్రతి సంవత్సరం కూడా ఈరోజు మా గ్రామానికి మిమ్మల్ని అందరినీ పిలిచిన వెంటనే ప్రతి ఒక్కరూ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినటువంటి ప్రతి ఒక్క పాత్రికేయ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నారు ముఖ్యంగా రెండు మూడు విషయాలు ఎందుకంటే ఇది పండుగ రోజు ఎట్లా అందరూ వచ్చారు కాబట్టి మన నియోజకవర్గానికి సంబంధించినవి కూడా రెండు మూడు విషయాలు మీతో పంచుకునేటువంటి అవకాశం నాకు కలిగింది కూటమి ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత దాదాపు ఆరు ఏడు నెలలుగా వస్తూ ఉంది ఈ మధ్యకాలంలో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది ముఖ్యంగా సిసి రోడ్లకు సంబంధించి దాదాపు పదమూడు కోట్ల రూపాయలతో పనులు దాదాపు కంప్లీట్ చేశాం ఈ ఆరు నెలలు అదేవిధంగా లింక్ రోడ్లు ఏదైతే ఈజీఎస్తో మ్యాచింగ్ తీసుకొని లింక్ రోడ్లు తారు రోడ్లు ఈ నియోజకవర్గంలో పది కోట్ల రూపాయలతో దాన్ని కూడా మొదలుపెట్టాం దాదాపు అవన్నీ కూడా నిర్మాణ దశలో ఉన్నాయి అదేవిధంగా ఎక్స్టర్నల్ నీడెడ్ ప్రాజెక్ట్ ఈఏపి రోడ్ ఎందుకంటే ఇది మీ అందరికీ కూడా తెలుసు గత ఐదు సంవత్సరాలకు ముందే రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ యొక్క రోడ్లన్నీ కూడా శాంక్షన్ చేయడం గడిచిన ఐదు సంవత్సరాలు అప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం దాన్ని పూర్తిగా కూడా దాన్ని పడేయడం మళ్ళీ కూడా అధికారం వచ్చిన వెంటనే దాన్ని మళ్ళీ కూడా పటాలెక్కించే కార్యక్రమం చేశాం దాదాపు ఆ రోడ్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి మార్చికి లోపలనే పూర్తి స్థాయిలో దాదాపు నూట పదిహేడు కోట్లతో నూట ముప్పై రెండు రింక్ రోడ్లు అంటే నియోజకవర్గంలో అతి పెద్ద ప్రాజెక్ట్ ఇది ప్రతి గ్రామానికి లింక్ చేయాలా ప్రతి గ్రామానికి రోడ్ కనెక్టివిటీ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం అది మళ్ళీ ఆరు సంవత్సరాల తర్వాత మళ్ళీ కూడా దాన్ని పూర్తి చేసి ఈరోజు రేట్లు మరి ఎస్ఎస్ఆర్ రేట్లు డిఫరెన్స్ ఉన్నా దాన్ని ఏదో రకంగా కంప్లీట్ చేయాలనేటువంటి ఒక ఆలోచనతో దాన్ని కూడా పూర్తి చేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం ఇకపోతే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉండేటప్పుడు చాలా వర్క్స్ శాంక్షన్ చేశాం అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వంలో కొన్ని పూర్తిగా కూడా మరుగున పడ్డాయి దాంట్లో ప్రధానంగా కౌంటినియర్ చెక్ డ్యామ్స్ ఆ చెక్ డ్యామ్స్ సంబంధించి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో శాంక్షన్ తీసుకొచ్చాం టెండర్స్ కూడా దాదాపు కంప్లీట్ అయినాయి మళ్ళీ ఆ ప్రభుత్వం దాన్ని క్యాన్సిల్ చేయడం మళ్ళీ కూడా దాన్ని మళ్ళీ కూడా గవర్నమెంట్కి పంపించి దాని శాంక్షన్కి ప్రయత్ ప్రయత్నం చేస్తున్నాం అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ హాల్స్ ఆరు కోట్లు కావచ్చు జగ్జీవన్ రామరావుకి సంబంధించినటువంటిది కోటి తొంభై లక్షలు కావచ్చు గంగన్న శిరస్సు ప్రధానంగా టౌన్కు సంబంధించి గంగన్న శిరస్సు డ్రింకింగ్ వాటర్కు ఈరోజు ఏదైతే మనకు కౌండినియా ప్రాజెక్ట్ ఉందో దానికి లింక్ గంగన్న శిరస్సు చేస్తే ఎప్పటికీ కూడా టౌన్లో నీటి ఎద్దడి రాకుండా ఉంటుందనేటువంటి ఆలోచనతో ఆ రోజే దానికి శ్రీకారం చుట్టాం స్టేజ్ వన్ క్లియరెన్స్ కూడా ఆ రోజు కంప్లీట్ చేయడం జరిగింది దాదాపు తొమ్మిది పాయింట్ ముప్పై రెండు కోట్లతో స్టేజ్ వన్ క్లియరెన్స్ కంప్లీట్ చేశాం ఆ రోజు ఇప్పుడు దాన్ని స్టేజ్ టూ క్లియరెన్స్ కూడా ఇరవై ఏడు కోట్లతో ఎస్టిమేట్ చేసి పంపించడం జరిగింది అది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దాన్ని కూడా క్లియరెన్స్ తీసుకోవడానికి ప్రయత్నాలు చేస్తా ప్రధానంగా ఈ నియోజకవర్గంలో ఎందుకంటే టైలాండ్ ప్రాంతం ఇది ఈ టై ల్యాండ్ ఎలక్ట్రిసిటీకి సంబంధించి మనం రెండు రాష్ట్రాలకు ఒక మూల కలునేరు నియోజకవర్గం ఉంది ఆ ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం మనం టైల్యాండ్ వచ్చేటప్పటికి ఇక్కడ సబ్స్టేషన్స్ ఎక్కువ పెంచాల్సినటువంటి అవసరం ఉంది థర్టీ త్రీ కేబీ సబ్స్టేషన్స్ కాకుండా వన్ థర్టీ టూ కేబీ సబ్స్టేషన్స్ పెంచితే దాని నుంచి నాణ్యమైనటువంటి కరెంటు థర్టీ త్రీ కేబీకి ఇస్తే రైతులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇండస్ట్రియలైజేషన్కు ప్రాబ్లం లేకుండా ఉందనే ఆలోచనతో రెండు వేల పద్దెనిమిదిలోనే వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్స్ రెండు శాంక్షన్ చేశాం ఆ దాంట్లోనే ఒకటి ఈ మధ్యనే మనము బైరెడ్డిపల్లి మరి వికోట మధ్యలో మరి తోటకరం దగ్గర వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ టూ థౌజండ్ ఎయిటీన్ శాంక్షన్ అది ఆ రోజు శాంక్షన్ చేసింది మళ్ళీ నేను ఐదు సంవత్సరాలు అయిన తర్వాత మళ్ళీ నేను అధికారంలోకి వచ్చిన తర్వాతనే దాన్ని మళ్ళీ కూడా ఇనాగ్రేట్ చేసేటువంటి అవకాశం జరిగింది ఆ రోజే సేమ్ శాంక్షన్లో మన గనరాజుపల్లి దగ్గర ఇంకొక వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ ఎందుకంటే ఆ వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ అక్కడ పెట్టడానికి ప్రధాన కారణం ఆ రోజు ఎక్కువ గనరాజుపల్లి దగ్గర ఇండస్ట్రియలైజేషన్ తీసుకొస్తున్నాం అక్కడ లో వోల్టేజ్ ప్రాబ్లం ఉండకూడదనే ఉద్దేశంతో అక్కడ వన్ థర్టీ టూ కేవీ సబ్స్టేషన్ ప్లస్ థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ ఒకటి మరి గుండుగల్లో కూడా శాంక్షన్ వేసి తెచ్చాం రెండు శాంక్షన్స్ అట్లే ఉన్నాయి ఈరోజు దాకా కూడా థర్టీ త్రీ కేవీ సబ్స్టేషన్ మాత్రం ఈ మధ్యలోనే ఒక వారం క్రితం దాన్ని స్టార్ట్ చేయడానికి పూర్తిగా కూడా అనుమతులు కూడా తీసేసుకున్నాం అది థర్టీ త్రీ కేబీ సబ్స్టేషన్ దాన్ని ఇమీడియట్గా ప్రారంభోత్సవం చేసి మరి వర్క్ ప్రొసీడ్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఉన్నాం అదేవిధంగా ఈ మధ్యనే ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అటు మన బీ కోటలో మనకు రెస్కో పరిధిలో ఏదైతే ఉందో ఆ రెస్కో పరిధిలో మనకు అక్కడ రాము వాళ్ళ విలేజ్లో లింగాపురంలో ఒకటి మనకు మరి అన్నవరం దగ్గర ఒకటి ఆ రెండు ఈ నియోజకవర్గంలో ఆ రెండు సబ్స్టేషన్లు కూడా శాంక్షన్ తీసుకొచ్చాం ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే ఇంకా అడిషనల్గా ఈ నియోజకవర్గానికి పూర్తి స్థాయిలో లో వోల్టేజ్ తీరాలంటే ఇంకా ఏడు అడిషనల్ సబ్స్టేషన్స్ కావాలి అవన్నీ కూడా ఈ ఫైనాన్షియల్ ఇయర్ లోపలనే చేస్తానని చెప్పి అటు ప్రభుత్వ పరంగా సీఎండి గారు కూడా చెప్పడం జరిగింది మిగిలిన కూడా అన్ని కంప్లీట్ చేసే కార్యక్రమం తీసుకోబోతాను ఇవి ఎందుకు నేను ప్రత్యేకంగా నొక్కి చెప్తున్నానంటే రైతులకు లో వోల్టేజ్ లేకుండా నాణ్యమైనటువంటి విద్యుత్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని కూడా తీసుకొని చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అదేవిధంగా పాలిటెక్నిక్ కాలేజీకి సంబంధించి పదకొండు కోట్ల గతంలో శాంక్షన్ చేశాం అది కూడా పైప్ లైన్లో పెట్టి దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తీస్తున్నాం ఆ మోడల్ మార్కెట్ కమిటీ గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టౌన్లో ఉండేటువంటి మార్కెట్కు బయట నుంచి వస్తే అటు ట్రాఫిక్ ఇబ్బంది కానీ రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి ఈ టమాటాకు సంబంధించి ఒక మోడల్ మార్కెట్ని తీసుకొస్తే హైవే పక్కన తీసుకొస్తే బాగుంటుందని ఆ రోజు దాదాపు ముప్పై మూడు ఎకరాలు గవర్నమెంట్లో క్లియరెన్స్ తీసుకొచ్చి దాన్ని కూడా తీసుకోవడం జరిగింది గడచిన ఐదు సంవత్సరాలుగా దాన్ని ఊసే లేకుండా పూర్తిగా పక్కన పడేయడం జరిగింది అధికారంలోకి వచ్చిన వెంటనే దాన్ని సర్వే చేయడం దానికి నంబరు క్రియేట్ చేయడం అక్కడి నుంచి వాళ్ళు ఏదైతే ఆ యొక్క డిపార్ట్మెంట్ ఆఫ్ అనిమల్ హస్బెండరీ ఉందో వాళ్ళ నుంచి మళ్ళా కూడా మార్కెట్ బదలాయించే కార్యక్రమాన్ని ఈ మధ్యనే కూడా కంప్లీట్ చేసి దాన్ని కూడా గవర్నమెంట్ పంపించాం అది అయిపోయిన తర్వాత అక్కడ మార్కెటింగ్ ఏ రకంగా తీసుకోవాలని మార్కెటింగ్ శాఖ ద్వారా కావలసినటువంటి స్టేట్స్ అవన్నీ కూడా కంప్లీట్ చేస్తే అక్కడ మార్కెట్ ఫెసిలిటీ పెడితే టౌన్ పైన ఈ యొక్క ట్రాఫిక్ ఇబ్బంది తగ్గుతుంది అక్కడ టౌన్లో ఉండేటువంటి మార్కెట్ను లోపలికి వాడుకోవడానికి అవకాశం ఉంటుంది బయటకు వచ్చేటువంటి వెహికల్స్ ఎందుకంటే ఇప్పుడు సిక్స్ వీలర్స్ టెన్ వీలర్సు టౌన్లోకి రావాలంటే ఈ మార్కెట్లోకి రావడానికి ఇబ్బంది పడి పక్కన అనుకూలంగా ఉండేటువంటి మార్కెట్లకి ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉందని అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ రేట్లు పెరుగుతూ ఉన్నాయి పలమనేరులో ఇక్కడ కన్వీయన్స్ మనం ఇవ్వకుండా పోయేదానివల్ల ఆ రేట్లు కావాల్సినటువంటి వ్యాపారస్తులు ఇక్కడి నుంచి తీసుకుపోవడానికి ఇబ్బంది లేకుండా లోడ్ చేసుకొని తీసుకుపోవడానికి ఇబ్బంది ఉంటుందని పక్క మార్కెట్లపై దృష్టి పెడతా ఉన్నారు మనకు ఫ్రీగా మార్కెట్లోకి టెన్ వీలర్స్ కానీ తీసుకురాగలిగితే ఇక్కడ ఎక్కువగా కూడా హైవేలో పెడితే వ్యాపారస్తులు ఎక్కువ వస్తారు కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది రేట్లు కూడా ఎక్కువ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఆలోచనతో దాన్ని కూడా తీసుకోవడం జరిగింది ఇంకొక ప్రధానమైన సమస్య ఈ నియోజకవర్గంలో ఏనుగుల సమస్య అది ఎప్పటి నుంచేనో ఆ ఏనుగుల సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చేయాలనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి నేను అభ్యర్థించడం జరిగింది ఈ యొక్క ఏనుగుల్ని నివారించాలంటే ట్రైన్డ్ ఎలిఫెంట్స్ ఏదైతే కర్ణాటకలో కుంకి ఎలిఫెంట్స్ ఉన్నాయో ఆ ట్రైన్డ్ ఎలిఫెంట్స్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ మనకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేస్తే ఇక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి ఆ ఒంటరి ఏనుగులను కంట్రోల్ చేయడానికి ఈ ట్రైన్ యానిఫల్స్ ద్వారా కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది ఇంకొక పక్క ఎలిఫెంట్ టూరిజం కూడా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది దానికి సంబంధించినటువంటి నిధుల సమస్య కూడా ఈరోజు లేదు ఇంకా మిగతా కార్యక్రమాలు అన్నీ చేయాలంటే డబ్బులతో ఇబ్బంది ఉంది కానీ ఈ పర్టికులర్ సబ్జెక్ట్కు ఎందుకంటే మనకు ఎక్స్ప్రెస్ వే పలమనేరు కాన్స్టిట్యున్సీలో అడవిలో ముగిలిఘాట్ నుంచి పోతా ఉంది ఎక్కడైతే ఎక్స్ప్రెస్ వే మన ఘాట్లో పోయిందో అక్కడ ట్రీస్కు ఇచ్చిన ల్యాండ్కు కాంపెన్సేషను గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎన్హెచ్ఏ నుంచి కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్కు పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇంకా అకౌంట్లో మురుగుతా ఉంది ఆ డబ్బుల్ని ఇక్కడ ఖర్చు పెట్టమని చెప్పి నేను ఆ రోజే వచ్చిన వెంటనే నేను గవర్నమెంట్కు తెలియజేయడం జరిగింది దానిపైన ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేశాం ఇక్కడి నుంచి కూడా కొంతమందిని మావిటీళ్ళని ఇక్కడ ట్రైన్ చేసి ఆ బందిపూర్ దగ్గరికి కూడా ఆ మామిటీళ్ళు కూడా పంపించడం జరిగింది ఎందుకంటే ఆ ఏనుగులు ఏవైతే ఇక్కడ తీసుకొస్తామో వాటితో కొన్ని రోజులు వీళ్ళు ఉంటే అలవాటు అవుతాయని చెప్పి అక్కడ కూడా పంపించడం జరిగింది దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ దాదాపు గుడియాతం గుడియాతం రోడ్లో దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అక్కడ యాభై ఎకరాలు ఇరవై హెక్టార్లకు సంబంధించినటువంటి ల్యాండ్ కూడా తీసుకోవడం కూడా జరిగింది ఈ యొక్క ఫారెస్ట్ నుంచి అక్కడ రాబోయే కాలంలో చిన్నపిల్లలు వచ్చి చూడడానికి కానీ ఎలిఫెంట్స్ చూడడానికి కానీ అవి స్నానాలు చేయడానికి కానీ అక్కడ డాక్టర్ వాళ్ళకు కావాల్సినటువంటి మెడికల్ ఫెసిలిటీస్ కానీ అన్నిటికీ కూడా ఒక ఇన్ఫ్రాస్ట్రక్చర్ తయారు చేస్తున్నాం ఇది కానీ చేస్తే కొంతవరకు ఈ నియోజకవర్గంలో ఏనుగుల వల్ల ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా కంట్రోల్ చేయడానికి అవకాశాలు ఉంటాయనేటువంటిది కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా అదే కాకుండా ఎప్పటి నుంచో మన పలమనేరు వాసులకు ఒక టౌన్ హాల్ కావాలని కోరిక ఉండేది గత ప్రభుత్వంలోనే దాదాపు మూడు కోట్ల రూపాయలతో నేను శాంక్షన్ చేసి ఫస్ట్ ఇన్స్టాల్మెంటు కోటి ఎనభై లక్షలు గవర్నమెంట్ నుంచి ఆ రోజు డబ్బులు కూడా అకౌంట్లో ఇచ్చాను బట్ గడిచిన ప్రభుత్వంలో దాన్ని కూడా మరుగున పడేసి ఇంకొక దానికి వాడే ప్రయత్నం చేస్తే ఆ రోజు అడ్డపడి దాన్ని ఆపేయడం జరిగింది ఈరోజు ఇంకా కోటి ఎనభై లక్షలు సేమ్ అకౌంట్లో అదే శాంక్షన్ ఉంది కాబట్టి దాన్ని గా మొదలు పెడతా ఉన్నాం దాదాపు ఈరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఎస్ఎస్ఆర్ రేట్లు పెరిగింది దానివల్ల అది రెండు ఎనభై ఐదు పోయి ఐదు కోట్లు అయింది ఐదు కోట్లకు ఇప్పుడు ఊటి ఎనభై మన దగ్గర ఉంది మిగిలిన డబ్బులు కూడా అంచెలంచెలుగా తీసుకుందామని ఫేజిడ్ మేనర్ కింద దాన్ని కూడా కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోబోతాను ఇంకొక పక్క ఎస్టీపీ ఎందుకంటే పలమనేరుకు మనకు ఉండేటువంటి పెద్ద చెరువు ఏదైతే ఉందో ఆ పెద్ద చెరువులోకి పోయేటువంటి డ్రెయిన్ వాటర్ అంతా కూడా చెరువులోకి వెళ్ళడం వల్ల సపరేట్గా లైన్ తీసుకెళ్ళి అక్కడ దాన్ని శుద్ధి చేసి ఆ నీళ్లను కిందకు పంపించే కార్యక్రమం కోసం దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు అమృత్ పథకం కింద శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది ఆ దానికి కూడా ల్యాండ్ మరి రోజు ఐడెంటిఫై చేసేటువంటి కార్యక్రమాన్ని అధికారులు చేస్తున్నారు త్వరితగతిన దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేస్తున్నాం అదేవిధంగా బీసీ బాలికలు రెసిడెన్షియల్ కళాశాల శాంక్షన్ చేసాం దాని ఈరోజు ప్రైవేట్ బిల్డింగ్లో ఉంది దానికి గవర్నమెంట్ ల్యాండ్ అలాట్ చేసాం దానిపైన కూడా కంప్లీట్ చేస్తున్నాం అదేవిధంగా వీకోట్లో ఒక మైనారిటీ రెసిడెన్షియల్ జూనియర్ కళాశాల అమ్మాయిలకు తీసుకురావడం జరిగింది ఈరోజు కూడా నిన్న కలెక్టర్ గారితో మాట్లాడే ఎందుకంటే ఆ రోజు శాంక్షన్ తెచ్చినటువంటి బిల్డింగ్ ఇక్కడ అవకాశం లేకపోతే చిత్తూరులో ఒక చోట రెంటెడ్ బిల్డింగ్లో పెట్టడం జరిగింది ఈరోజు నేను అదే ఇక్కడ మన ఏరియాలో ఎక్కడైనా ఒక బిల్డింగ్ అని చూపిస్తే నేరుగా దాన్ని ఇక్కడికే మనం షిఫ్ట్ చేసుకొని వీకోటి దగ్గర ఎక్కడో ఒక చోట ఇమీడియట్గా కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది ఎందుకంటే దాన్ని శాంక్షనింగే అని శాంక్షన్ చేసాం ల్యాండ్ కూడా వీ కోట్లోనే ఐడెంటిఫై చేసి టేకన్ ఓవర్ హ్యాండెడ్ ఓవర్ కూడా ల్యాండ్ ఇచ్చేసాం ఇప్పుడు కన్స్ట్రక్షన్ చేసేదానికి మన దగ్గర ఇమీడియట్గా అవకాశాలు లేకపోతే టెంపరీగా అయినా మనం ఈడ మనము వీకోట్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది దానికి కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ చూడమన్నాం ఎవరైనా వాళ్ళు ఉండి దానికి సరిపోయేటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇస్తే ఆ చిత్తూరు నుంచి కూడా దాన్ని ఇక్కడ షిఫ్ట్ చేసి పెట్టుకోవడానికి అవకాశాలు ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా డిగ్రీ కాలేజ్ మన వికోటకు సంబంధించిన డిగ్రీ కాలేజ్ కూడా మళ్ళీ రూసాలో దానికి సంబంధించినటువంటి ఫాలోఅప్ చేస్తా ఉన్నాం రూసా ద్వారా నిధులు తెచ్చి తెచ్చి ఖచ్చితంగా కూడా డిగ్రీ కాలేజ్ పూర్తి స్థాయిలో విత్ అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్తో కూడా దాన్ని కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం ఆల్రెడీ డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది శాంక్షన్స్ అన్నీ కూడా క్యాన్సర్ కూడా కాలేదు ఇప్పుడు నేను చెప్పేటవన్నీ కూడా డిగ్రీ కాలేజ్ కానీ ఈ యొక్క మైనారిటీ స్కూల్స్ కానీ బీసీ వెల్ఫేర్ కానీ ఇవన్నీ కూడా శాంక్షన్స్ అట్లే లైవ్లో ఉన్నాయి లైవ్లో ఉన్నాయి పనులు జరుగుతూ ఉన్నాయి దాటిని మళ్ళా కూడా మనం ఫాలో అప్ చేసి కంప్లీట్ చేసుకోగలిగితే ఇక్కడ మనం అవి చేసేదానికి అవకాశం ఉంటుంది అదేవిధంగా కైగల్ ప్రాజెక్టు లాస్ట్ గవర్నమెంట్లోనే కైగల్ ప్రాజెక్ట్ దాదాపు పంతొమ్మిది కోట్లతో శాంక్షన్ చేసి కెండర్లు పిలిచాం ఫౌండేషన్ కూడా వేసాం అయితే దాన్ని పూర్తిగా నిలిపి ఇప్పుడు మళ్ళీ రీటెండర్స్ చేస్తే దాదాపు మళ్ళీ రీఎస్టిమేట్స్ చేస్తే ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు ఇరవై ఆరు కోట్లు డబ్బులు కావాల్సి వస్తుంది దాన్ని కూడా గవర్నమెంట్ పంపించాం ముఖ్యమంత్రి గారికి చెప్పాం త్వరితగా దాన్ని కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం తీసుకోపోతా ఉన్నాం ముఖ్యంగా మనకి ఎక్స్ప్రెస్ వే బైరేడుపల్లలో ఎక్కడైతే ఇన్లెట్ అవుట్లెట్ ల్యాండ్ అవుతుందో అక్కడ ఆ ప్రాంతంలో టూరిజం డెవలప్ చేయడానికి ఈ కైగల్ ప్రాంతాన్నే ఒక బేస్ కింద తీసుకోపోతూ ఎందుకంటే ఈ కైగల్ అనేది మనకు ఉండే వాటర్ ఫాల్స్ కానీ అక్కడ శివుని విగ్రహం కానీ పడే నీళ్లు విగ్రహం పైన పడ్డం కానీ పైన మనకు ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యి ఇక్కడ కొంత మనము టూరిజానికి సంబంధించినటువంటి రిసార్ట్ లాగా డెవలప్ చేసుకొని టూరిజం ఇంప్రూవ్ చేస్తే అందరికీ కూడా ఉపాధి అవకాశాలు పెరుగుతాయి మంచి వాతావరణం ఉండేటువంటి ప్రాంతం కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టేటువంటి కార్యక్రమాన్ని చేస్తాం మళ్ళా కూడా అడిషనల్గా శాంక్షన్ చేసి తీసుకునే కార్యక్రమం చేశాం అదేవిధంగా పలమనేరు అర్బన్ ఏరియాకి సంబంధించిన సిప్ ప్రోగ్రామ్ క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆ సిప్పు ప్రోగ్రామ్ యాభై కోట్లతో లాస్ట్ గవర్నమెంట్లో మనం తీసుకోవడం జరిగింది శాంక్షన్ చేయడం అది మళ్ళీ మరుగున పడింది ఈ ఒక నెల ముందు మళ్ళా కూడా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నుంచి కన్సర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి దానికి సంబంధించిన ప్రపోజల్ పంపించమని డిపార్ట్మెంటే చెప్పడం జరిగింది కాబట్టి అవన్నీ కూడా రీఎస్టిమేట్స్ పంపించాం అంటే గతంలో చేసినవి కొన్ని ఆగిపోయినాయి కొన్ని లైవ్లో ఉన్నాయి కొన్ని చేస్తూ ఉన్నాం ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి ఒక పద్ధతి ప్రకారం ఈ నియోజకవర్గంలో అటు రోడ్ కనెక్టివిటీస్ కానీ రైతులకు సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ పరంగా కానీ డ్రింకింగ్ వాటర్ పరంగా కానీ విధంగా సాగునీటి పరంగా కానీ మార్కెటింగ్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ ఒక సిస్టమేటిక్గా ముందుకు వెళ్తూ ఉన్నాం అదేవిధంగా ఇండస్ట్రియలైజేషన్కి సంబంధించి కూడా ఇది మనకు బాండర్లో ఉంది ముఖ్యంగా మనకు ఎక్స్ప్రెస్ వే మన ప్రాంతానికి ల్యాండ్ కావడం మన అదృష్టం దాని ద్వారా కూడా ఎక్కువగా కూడా ఈ పలమనేరు పరిసరాల్లో ఉండేటువంటి ప్రాంతం కొంత ఇండస్ట్రీస్కి అనుకూలంగా ఉంటుంది కాబట్టి వాళ్లను కూడా ఎక్కువ అట్రాక్ట్ చేసే కార్యక్రమాన్ని చేయడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి ఈ రకంగా ఈ ఆరు నెలల్లో ఏడు నెలల్లో ఇన్ని కార్యక్రమాలు మళ్ళా కూడా పైప్లైన్లో పెట్టి చేసేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయని చెప్పి తెలియజేసుకుంటూ ఇది కాకుండా ఈరోజైతే జల్ జీవన్ మిషన్కి సంబంధించి గ్రామాల్లో డ్రింకింగ్ వాటర్ ప్రతి ఇంటికి స్వచ్ఛమైనటువంటి నీరు ఇవ్వాలనేటువంటి ఆలోచనతో గతంలోనే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కలిసి ఒక ప్రోగ్రామ్ తీసుకున్నారు ఈరోజు గత ఐదు సంవత్సరాల్లో జలజీవన్ జీవన్ మిషన్లో అసలు ఎంత డ్రా చేశారు ఎక్కడేం పని చేశారు అనేటువంటి చెప్పడానికి ఎక్కడ దాఖలు కొంత డబ్బులు ఖర్చు పెట్టినారు కొంత వదిలేసారు పూర్తిగా కూడా దాన్ని మరుగున పడేసారు ఇప్పుడు మళ్ళీ కూడా దానికి సంబంధించినటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అన్నీ కూడా తయారు చేస్తూ ఉన్నారు ఖచ్చితంగా ఆ ప్లాన్స్ అన్ని కంప్లీట్ చేసి ప్రతి గ్రామానికి క్లియర్ కట్గా ప్రతి ఇంటికి స్వచ్ఛంగా నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలోనే మన కూటమి ప్రభుత్వం కూడా చేయడానికి సిద్ధంగా ఉంది కాబట్టి అన్ని రకాలుగా కూడా ఆ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్లే ప్రయత్నంలో తప్పనిసరిగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నా వంతు ఈ యొక్క నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో లేము దానికి ముందు చేసినటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేసి మరి ప్రజలకు అందించే కార్యక్రమాన్ని తప్పకుండా చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటాను బైపాస్కి సంబంధించి పదే పదే కూడా చెప్పడం జరిగింది నేను ముఖ్యమంత్రితో కూడా మాట్లాడాను బైపాస్కి సంబంధించి ఇప్పుడు కొత్తగా ఫోర్ లైన్ ఏదైతే పలమనేరు నుంచి కృష్ణగిరికి వెళ్ళేటువంటి రోడ్డు ఫోర్ లైన్కు చేయడానికి డిపిఆర్స్ కూడా టెండర్ స్పీచ్ కంప్లీట్ అయ్యింది ఆ డిపిఆర్ వచ్చిన తర్వాత మనము అటు బైరెడ్డిపల్లి కానీ ప్రత్యేకంగా బీకోట కానీ బీకోటకు ఇప్పుడు ఇప్పుడు వేసే బైపాస్ పూర్తిగా కూడా అది కర్ణాటకకు పోయి ఉపయోగపరంగా ఉండే బైపాస్ కాదు ఇప్పుడు లెఫ్ట్లో మళ్ళీ ఒక బైపాస్ తీసుకోగలిగితే ఇప్పుడు దీని ద్వారా మనకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ రోజు ముఖ్యమంత్రి గారు చెప్పింది కూడా మనం దీన్ని వదిలేసిన ఇటుపక్క ఈసారి వేసేటువంటి దీంట్లో డిపిఆర్ మెరిట్ తీసుకోండి మనకు ఈస్టర్న్ సైడ్ ఏదైతే వీకోటకు ఈస్టర్న్ సైడ్ ఉందో దాంట్లో నుంచి మనం బైపాస్ తీసుకెళ్తే ఉపయోగపడుతుంది రెండు పక్కల వచ్చి కూడా మనకు రింగ్ రోడ్ ఉపయోగపడుతుంది రెండు పక్కల మనకు అనుకూలం ఉంటుందని చెప్పి చెప్పారు అది రెండు కానీ జరిగితే వీకోటకు మనకు బ్రహ్మాండంగా కూడా ఉపయోగకరంగా ఉంటుందని తెలియజేస్తున్నాం అదే ఇప్పుడు ఏదైతే రామ్ మనకు ఎయిర్పోర్ట్ ఉందో ఆ ఎయిర్పోర్ట్ నుంచి లింక్ కూడా సీఎం గారు ఆ ఎయిర్పోర్ట్ నుంచి లింక్ కూడా మనం వీకోట దగ్గర దగ్గరనే మనం కలపాలని ఏదైతే ఈ యొక్క బైపాస్ వస్తుంది ఫోర్ లైన్ వస్తుందో దానికే లింక్ చేయాలని కోరడం జరిగింది మనకు అప్పుడు ఇంకా ఈజీ అవుతుంది ఎందుకంటే వీకోట నుంచి డైరెక్ట్గా కార్గో ఎయిర్పోర్ట్కు ఏదైతే పోవడానికి కూడా మనకు చాలా మంచి అవకాశాలు ఉంటాయి ఎందుకంటే ఈరోజు మనకు ఏవియేషన్ మినిస్టర్ కూడా ఈ రాష్ట్రం నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచినటువంటి ఎంపీనే ఈరోజు రామ్మోహన్ నాయుడు గారు ఏ ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నాడు మన ముఖ్యమంత్రి ఉన్నారు కాబట్టి ఆ ఎయిర్పోర్టు త్వరితగతిన దాన్ని కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది దానివల్ల మనకు అటు కుప్పం నియోజకవర్గానికంటే కూడా మనం మెయిన్ బీకోటా ప్రాంతం వాళ్ళకే ఎక్కువ లబ్ధి చేకూరుతుంది దానికి కావాల్సినటువంటి కనెక్టివిటీ కూడా ఆయన చెప్పారు కాబట్టి మనకు దానివల్ల ఉపయోగం ఉంటుందని తెలియజేసుకుంటాం கொஞ்சம் <laughs> <laughs> Look at